హలో అండి, Swarupasworld. అందరూ బాగున్నారా? ఈరోజు పాలకూరతో రోటీలు తయారు చేసుకుందాం. పాలకూరలో ఐరన్ ఎక్కువగా ఉంటుందండి. ఈ కూర అన్ని సీజన్లలో దొరుకుతుంది. పాలకూరతో కూరలే కాకుండా ఇలా రోటీలు తయారు చేసుకుంటే చాలా రుచిగా ఉండి మనకెంతో ఆరోగ్యాన్ని ఇస్తాయి. ముందు పాలకూరను ఉప్పు నీళ్ళతో శుభ్రంగా కడగాలి. ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. లేత కాడలు కట్ చేసి ముదురు కాడలు తీసివేయాలి. తర్వాత చిన్న బేషన్లో రెండు కప్పుల గోధుమ పిండి, రెండు కప్పుల పాలకూర, ఒక స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు, రెండు స్పూన్ల నూనె వేసి కలపాలి. పాలకూర ఎక్కువగా వద్దనుకుంటే కొంచెం తక్కువగా వేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ చపాతీ పిండిలాగా కలపాలి. మెత్తటి ముద్దలా కలిపి మూత పెట్టి ఐదు నిమిషాలు నాననివ్వాలి. పిండి మెత్తగా నానిందండి. ఇప్పుడు ఈ పిండితో రోటీలు చేసుకుందాం. ఉండ పీట మీద పెట్టి పొడి పిండి వేస్తూ రౌండ్గా రోటీ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి పెనం వేడయ్యాక కొంచెం నూనె వేసి రెండు వైపులా తిప్పుతూ మీడియం ఫ్లేమ్లో నెమ్మదిగా కాలనివ్వాలి. పిల్లలకైతే నెయ్యి వేసి చేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. రెండు వైపులా కాలాక ప్లేట్లో వేసుకుందాం. మనకు కావలసిన రొట్టెలన్నీ ఇలాగే చేసుకుని ప్లేట్లో వేసుకుందాం. చాలా టేస్టీగా ఉండే పాలకూర రొట్టెలు రెడీ అయ్యాయండి. ఈ రోటీలు వేడిగా ఉన్నప్పుడే పప్పుతో కానీ ఏ కూరతో అయినా చాలా రుచిగా ఉండి ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది.